హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి లాంగ్ ఫ్రాక్ ఈజీగా స్టైలిష్గా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపించేస్తాను. చాలా అంటే చాలా ఈజీ. శారీని మనం డ్రెస్గా కన్వర్ట్ చేస్తున్నాం అనమాట. శారీలో ఇంకా రెండో చిన్న పాపకు కూడా డ్రెస్ అయితే స్టిచ్ చేస్తాను, అది కూడా వీడియో రూపంలో పోస్ట్ చేస్తాను. ముందైతే పెద్ద పాప డ్రెస్ అయితే చూసేయండి. నేను దీనికోసం బ్లౌజ్ పీసు విడిగా తీసి పక్కన పెట్టేశాను. పైట్ చెంగు కూడా కొంచెం డిజైన్ వస్తే అది కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీనిలో నుంచి శారీలో నుంచి 3 మీటర్స్ క్లాత్ తీసుకుని ఇలా ఫోల్డింగ్ చేసుకుని దీన్ని ఇలా మడతలు వేసుకున్న తర్వాత ఇలా పెట్టేసుకుని పొడవు ఎంత ఉందో దానికి ఖర్చులు 1.5 ఇంచ్ కానీ 1 ఇంచ్ కానీ మార్క్ చేసుకుని ఎక్స్ట్రా ఇంకా మనం పొడవైతే మార్క్ చేసుకున్న దాని ప్రకారం కట్ చేసుకోండి. ఈ విధంగా లైనింగ్ కూడా 3 మీటర్లు తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇది కింది పార్ట్ కోసం, ఓకే, కింద కుచ్చులు పెట్టడం కోసం. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ చూసేద్దాము. ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి 4 మడతలు వేసుకున్నానండి నేను. 4 మడతలు, ఒక 2 మడతలేమో ఫ్రంట్ పార్ట్కి, ఒక 2 మడతలేమో బ్యాక్ పార్ట్కి వస్తాయి. పొడవు ఎంత ఉందో దానికి ఒక 1 ఇంచు కలుపుకొని తీసుకోవాలి. 14.5 ఇంచులు తీసుకున్నాను నేను. చెస్ట్ వచ్చేసి 8 ఇంచులు, నడుము వచ్చేసి 8 ఇంచులు. 8 ఇంచులకి కింద నడుము దగ్గర 1 ఇంచు టక్స్ కోసం, 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు కోసం. ఓకే, సేమ్ చెస్ట్ ఎంత ఉందో నడుము కూడా అంతే పెట్టుకున్నాను. 5 ఇంచులు నెక్ అండ్ షోల్డర్కి. ఓకే, 6 ఇంచులు ఇక్కడ చంక డౌన్ పెట్టుకున్నాను. ఈ విధంగా చంక రౌండ్ గీసుకున్నాను. ఇక్కడ 2 ఇంచులు వచ్చేసి నెక్ పెట్టుకున్నానండి. 3 ఇంచులు షోల్డర్కి వదిలిపెట్టుకున్నాను 5లో నుంచి. ఓకే, ఇక్కడ ఫ్రంట్ నెక్ వచ్చేసి 5 ఇంచులు పెట్టుకున్నాను. ఇలా నెక్ అయితే ఏ షేప్ అయినా డ్రా చేసుకోవచ్చు, మన చాయిస్ అండి. ఇలా మార్జిన్స్ వేసేసుకొని బాడీ పార్ట్ అయితే కట్ చేసుకుందాం. ఇక్కడ చిన్న కట్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తానండి మీకు. ఇది ఫ్రంట్ పార్ట్, ఇది బ్యాక్ పార్ట్ కదా. ఫ్రంట్ పార్ట్ తీసేసి బ్యాక్ పార్ట్ వేసుకొని ఈ విధంగా పెట్టుకుందాము. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి ఎంత డీప్ కావాలన్నా పెట్టుకోవచ్చండి మనము.
డీప్ పెట్టుకుంటే గూళ్ళు జారిపోతాయి అంటే లేదండి, థ్రెడ్స్ వేస్తాం కాబట్టి గూళ్ళు అయితే అస్సలు జారవన్నమాట. నేను చూడండి 7 ఇంచెస్ పెట్టుకున్నాను. దీంట్లో వచ్చేసి మనకి నెక్ చిన్నదిగా ఉంటుంది కాబట్టి నేను పక్కకి ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసి నెక్ డీప్ చేసుకున్నాను. ఇక్కడ నేను టిప్ చేసి చెప్తానని చెప్పాను కదా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు పైకి కట్ చేసుకుంటే ఏంటంటే మనకి నడుము అనేది కిందికి రాకుండా మంచిగా సెట్ అయిపోతుంది. ఇక్కడ హ్యాండ్స్ కటింగ్ క్లిప్ అయితే డిలీట్ అయిపోయిందండి, ఎలాగైపోయిందో తెలియలేదు, సారీ అండి. హ్యాండ్స్ కటింగ్ అయితే మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, చూసేయండి. 3/4 స్లీవ్స్ అయితే దీనికోసం కట్ చేశాను. ఇంకా స్టిచ్చింగ్లోకి అయితే వెళ్ళిపోదాము. స్టిచ్చింగ్ కూడా చాలా అంటే చాలా పర్ఫెక్ట్ అండ్ ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. ముందుగా ఫ్రంట్ పార్ట్ నెక్ నేను డ్రా చేసుకున్న ప్రకారం కట్ చేస్తున్నాను. మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకుని ఈ విధంగా పెట్టేసుకుని నెక్ వరకే స్టిచ్ వేసుకున్నాను. ఇప్పుడు నెక్ చుట్టూతో చిన్న చిన్న కట్స్ పెట్టేసుకొని లైనింగ్ లోపల వైపు తిప్పేసుకోవాలి. ఇప్పుడు నీ నెక్ చుట్టూతా ఒక కుట్టు వేసుకోవాలి. నెక్ చాలా ప్లెయిన్గా ఉంది కాబట్టి నేను లేస్ అయితే అటాచ్ చేద్దాం అనుకుంటున్నానండి. ఈ విధంగా అయిపోయిన తర్వాత లైనింగ్ చుట్టూతా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి, మనం బ్లౌజులకి వేసినట్టే. ఓకే, వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత టక్స్ ఈ విధంగా వేసుకోవాలి. టక్స్ కంపల్సరీ వేయండి, స్టిఫ్గా ఉంటుంది వేస్తే, డ్రెస్ ఫిట్టింగ్ అనేది మంచిగా ఉంటుంది అనమాట. ఇలా లేస్ వేసుకుంటే చాలా బాగా వచ్చింది కదండి లుక్. ఇదే విధంగా బ్యాక్ పార్ట్ కూడా స్టిచ్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ స్టిచ్ చేశాను, చూపించాను కాబట్టి నేను బ్యాక్ పార్ట్ స్టిచ్ చేసేది తీసేసానండి క్లిప్పు. ఓకే, హ్యాండ్స్కి వచ్చేసి నేను ఓన్లీ శారీలో వచ్చిన బార్డర్ వరకే యూజ్ చేస్తున్నాను. ఇంకా నాకు ఈ బార్డర్కే సరిపోయిందనమాట 10 ఇంచెస్ హ్యాండ్స్. ఇప్పుడు మంచి వైపు లైనింగ్ పెట్టేసి ఈ విధంగా స్టిచ్ వేయాలి. రెండో హ్యాండ్ కూడా అప్పుడే జాయిన్ చేసేసాను. ఇలా లైనింగ్ని కిందకి అనేసి ఒక స్టిచ్ వేయాలి. హ్యాండ్స్కి కూడా నేను లేస్ అనేది అటాచ్ చేస్తున్నానండి. ఈ విధంగా హ్యాండ్ చుట్టూరు ఒక కుట్టు వేసుకొని ఎక్స్ట్రా క్లాత్ తీసేయాలి.
రెండు హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయినాయి మనకి. ఫ్రంట్ బ్యాక్ కూడా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు కింది కుచ్చు భాగం చూద్దాము. మెయిన్ ఫ్యాబ్రిక్, లైనింగ్ ఫ్యాబ్రిక్ ఈ విధంగా పెట్టేసుకొని కుచ్చులు మనకి ఏ సైజు కావాలన్నా పెట్టుకోవచ్చండి. మనం 3 మీటర్స్ తీసుకున్నాం కదా, మన బాడీ పార్ట్ ఉంది కదా, ఆ బాడీ పార్ట్ స్టిచ్ చేసిన బాడీ పార్ట్ ఈ కుచ్చులు పెట్టే లెహెంగాకి సరిపోవాలన్నమాట. చూసుకొని స్టిచ్ వేసుకోండి. ఇలా కుచ్చులు పెట్టుకున్న తర్వాత బాడీ పార్ట్లు ఆల్రెడీ బ్యాక్ ఫ్రంట్ మనం స్టిచ్ చేసుకున్న ఉన్నాయి కదా, అవి తీసుకొచ్చేసి దీనికి అటాచ్ చేసుకోవాలి. నేనైతే ఫ్రంట్ స్టిచ్ చేస్తున్నాను. అటాచ్ చేసుకునేటప్పుడు 2 స్టిచెస్ వేయండి. ఫ్రంట్ అయితే అయిపోయింది. బ్యాక్ పార్ట్ కూడా రెడీ చేసుకొని పెట్టుకున్నాను. రెండు కలిపేసి షోల్డర్స్ అయితే జాయిన్ చేసుకోవాలి. చూడండి, బ్యాక్ పార్ట్ కూడా రెడీ. షోల్డర్స్ అయితే నీట్గా గట్టి కుట్లు అయితే వేసుకోండి. 2 కుట్లు కంపల్సరీ వేయాలి. చాలా ఈజీ అండి. ఇంట్లో మిషన్ ఉంటే చాలు, ఈజీగా మన పిల్లలకి మనమే స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా రెండు జాయింట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ అయితే జాయింట్ చేయాలి. హ్యాండ్స్ ఎప్పుడైనా సరే షోల్డర్ దగ్గర నుంచి జాయింట్ చేయటం నేర్చుకోండి. ఇలా జాయింట్ చేస్తేనే పర్ఫెక్ట్ మెథడ్. ఓకే, ఇలా హ్యాండ్స్ జాయింట్ చేసిన తర్వాత సైడ్స్ జాయింట్లో మీకు టిప్ చెప్తానండి. సైడ్ జాయింట్స్ అనేది ఎలా పడితే అలా చేసేయకూడదు. సైడ్స్ జాయింట్ చేసేటప్పుడు చాలా టిప్స్ అయితే ఉంటాయి, కొన్ని పాటిస్తేనే మనకి మంచిగా సెట్ అవుతుందన్నమాట. హ్యాండ్ లూజ్ చూసుకోండి ఫస్ట్, చంక రౌండ్ లూజ్ చూసుకోండి, దాని ప్రకారం టేప్తో కొలుచుకొని వేసుకోవాలన్నమాట. ఇక్కడ దాకా వచ్చిన తర్వాత ఈ పాదం అనేది తప్పించేసి కట్ చేసేసేయండి. కట్ చేసిన తర్వాత దారము ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ నుంచి స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఓన్లీ మెయిన్ ఫ్యాబ్రిక్స్ రెండే పెట్టాను, లైనింగ్ దీని తర్వాత స్టిచ్ వేయాలన్నమాట. ఎందుకు అంటే ఇలా వేస్తేనే మనకి లుక్ అనేది బాగుంటుంది, ఫ్రిల్ అనేది మనకి కనిపిస్తుంది. రెండు మొత్తం 4 పొరలు కలిపి వేసేస్తే ఫ్రిల్ మంచిగా కనిపించదు, అది కాక పట్టేసినట్టుగా ఉంటుందన్నమాట. అలా రాకుండా ఉండాలంటే మనం ఈ టిప్ అయితే యూజ్ చేయాలి. డ్రెస్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మంచిగా అసలు ఫైనల్ లుక్ ఎలా ఉందో నేను మీకు చూపిస్తాను. దానికంటే ముందు వడ్డాణం ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తాను. నేనైతే 5 ఇంచుల క్లాత్ తీసుకున్నాను. నాకు లైనింగ్ కొద్దిగా ఉందండి, చిన్న పీసే తీసుకున్నాను. దాన్ని అడ్జస్ట్ చేసుకుంటున్నాను. అందువల్ల నేను మీకు దీనిలో అడ్జస్ట్ చేసుకోవడం కూడా చూపిస్తున్నాను. ఎలా అడ్జస్ట్ చేసుకుని కుట్టాలి అనేది మీరు కూడా చూస్తారని. దీన్ని లోపలికి మడిచేసుకుని లైనింగ్ మనకి నేను 5 ఇంచెస్ తీసుకున్నానని చెప్పాను కదా, 5 ఇంచెస్ లేదండి, నాకు 3 ఇంచెస్సే ఉంది. కాబట్టి దాన్ని లోపలికి మడిచేసి ఈ విధంగా స్టిచ్ వేసాను. వేసిన తర్వాత అటు ఇటు లేస్ అయితే అటాచ్ చేశాను. దీనికి మనము ఎలా థ్రెడ్స్ అనేది ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఈ విధంగా అటు ఇటు మడిచేసుకొని చిన్నది పట్టీలాగా ఎలా అరేంజ్ చేసుకొని దాని లోపల ఇది పెట్టేసి స్టిచ్ వేయాలి. ఇంకా ఇది వెనకాల టై చేసుకుంటే సరిపోతుందండి. కొంచెం పెద్దవాళ్ళు యూజ్ చేయాలన్నా ఇలా ఉంటే చాలా ఈజీగా కన్వీనియంట్గా ఉంటుందన్నమాట. లూజ్ చేసుకోవడానికి, టైట్ చేసుకోవడానికి కన్వీనియంట్గా ఉంటుందన్నమాట. డ్రెస్ ఫైనల్ లుక్ అయితే ఇలా ఉందండి. మీకు ఎలా అనిపించింది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మీకు నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.